పెట్టగలిగినంతటి టాలెంట్ ఈ టాపిక్స్ మీద ఉండదు వాళ్ళకి.
హ్మ్.
పొలిటికల్ ఇష్యూ, FRBM ఏంటి, ఈ లెక్కలు ఏంటి, వీటి మీద అవగాహన ఉన్నోళ్ళు తక్కువ ఉంటారు. వీళ్ళు చేసిన తప్పు ఏంటంటే, నేను ఆ రోజున కూడా చెప్పా, మనల్ని నెగిటివ్గా కాకుండా మనగా డిబేటో లేకపోతే నన్ను పాజిటివ్గా తీసుకుంటే వాళ్ళకి బోల్డు సలహాలు ఇస్తున్నా, వాడుకోలేకపోతున్నారు వాళ్ళు.
అది. అవును. హ్మ్. హ్మ్.
కొన్ని కొన్ని వాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
అది వాడుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, మనం ఎవరైనా ప్రభుత్వంలో ఉన్నోళ్ళు బాగుండాలి, ప్రతిపక్షంలో ఉన్నోళ్ళు బాగుండాలని కోరుకుంటాం, నిర్మాణాత్మకమైన రాజకీయం కావాలని కోరుకుంటాం మనం, అంతే.
ఆ!
ఇక్కడ పాయింట్ ఏంటంటే జర్నలిస్టులు కావాలి అక్కడ, PR team అనేది.
అంతే. హ్మ్. మెయిన్ అది. అవును.
వీళ్ళు ఇచ్చే సోషల్ మీడియా టీంలో జర్నలిస్ట్ ఉండాలా ఒక్కొక్కళ్ళకి, అప్పుడు ఆ జర్నలిస్టు అసెస్ చేసి పెట్టడానికి కుదురుద్ది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ సాఫ్ట్వేరు ఈ వీటికి సంబంధించిన యూట్యూబ్లో అప్లోడ్ చేసేవాళ్ళు వీళ్ళని పెడుతున్నారు కానీ జర్నలిస్ట్ని పెట్టట్లా.
హ్మ్. హ్మ్.
ఒకళ్ళిద్దరు పెట్టుకున్నారట, వాళ్ళని చిన్న చూపు చూస్తారట ఆ జర్నలిస్టుని.
అవును. హ్మ్.
నువ్వేముంది బొంగు రాసిస్తే మేం చెయ్యాలా, తంబు కొట్టాలా, లేకపోతే దానికి ఇది చేయాలా అది చేయాలా, మ్యూజిక్ చేయాలి, ఇదంతా మాకు ఎక్కువ పని, నువ్వేముందని అని వాళ్ళు అవమానిస్తుంటారట.
అది. హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు కొంత హర్ట్ అయ్యి సీరియస్గా వర్క్ చేయలేకపోతున్నారు.
అవును. హ్మ్.
ప్రతి ఎమ్మెల్యే, ప్రతి మంత్రి దగ్గర ఒక జర్నలిస్ట్ని
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఎంతో 25,000 ఇస్తారు. సీనియర్ జర్నలిస్టులు ఆ శాలరీలో కుదరదు.
అవును. రారు. అవును.
కాస్త మన బ్లడ్ ఉన్నటువంటి జర్నలిస్టులు ఉంటారు కదా, అంటే తెలుగుదేశం బ్లడ్ ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళని ఎవరినైనా పెట్టండి తలకొకళ్ళని, అవసరమైతే ఇంకో 25,000 ఇవ్వండి, 50,000 ఇచ్చి సీనియర్లను పెట్టండి కావాలంటే, పెట్టి వాళ్ళకి ఇదే పని అవ్వాలా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
వీళ్ళందరిపైన లేదా వీళ్ళని ఇట్లాగే ఉంచి ఆ గ్రూప్ హెడ్గా నేను చెప్పినట్టు ఓ సీనియర్ ఒక ఇద్దరు జూనియర్లను పెట్టి ఏం పోస్ట్ చేయాలో అందులో పెట్టండి, వీళ్ళందరూ పెడతారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమేమి మాట్లాడాలో అవసరమైతే అర్జెంటుగా మినిస్టర్ దగ్గరికి వెళ్ళి సార్ మీరు బయట చెప్పండి సార్ అని చెప్పేసి ఓ వీడియో తీసేసి అప్లోడ్ చేస్తారు.
అది. అవును. హ్మ్. హ్మ్.